ప్రైమ్9 ప్రేక్షకులు, వీక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్ష తరపున అందరికీ కూడా సో ఈ విశేష తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినటువంటి ప్రైమ్9 యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో బేసికల్గా ఎడ్యుకేషన్కి సంబంధించిన, ఎడ్యుకేషన్ సెక్టర్కి సంబంధించిన పర్సన్ నేను. సో పవన్ కళ్యాణ్ గారిని మేము చూసే విధానం ఎలా ఉంటుందంటే, నాలాంటి వ్యక్తులు ఆయన అంటే ఒక సినిమా హీరో కింద చూడటం వేరు, ఎంతోమంది హీరోలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఈవెన్ ఒక పొలిటీషియన్ కింద చూసినప్పుడు ఉన్నటువంటి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే, అన్నిటికంటే మంచి హ్యూమన్ బీయింగ్ ఆయన. అంటే ఆయన మంచి సెన్సిటైజ్డ్ పర్సను. ఆయన కార్యకర్తలను తయారు చేస్తున్నారు అనుకోను నేను, మనుషులను తయారు చేస్తున్నాడు ఆయన. ఎందుకంటే సొసైటీలో మనుషులు లేరు ఇప్పుడు. ఇప్పుడు రకరకాలుగా మనుషులందరూ సెల్ఫిష్గా లేకపోతే డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఉన్నటువంటి ఇలాంటి సొసైటీలో, ఇలాంటి జనరేషన్లో ఎంతోమందిని ఆలోచింపజేసే విధంగా చేస్తూ, ఆయన ఉత్తేజపరుస్తూ, సెన్సిటైజ్ చేస్తూ, ఒక మనిషి వేల మందికి, కోట్ల మందికి ఎవరు సర్వీస్ చేయలేరు, ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా. కానీ ఆయన తయారు చేసే సైన్యం ఆయనలాగా అవ్వాలని కోరుకుంటాడు ఆయన. అంటే ఒక పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి 1000 మంది, 1,00,000 మంది, కోటి మంది లాంటి వ్యక్తులను తయారు చేయాలి ఆయన జీవితంలో ఉన్న అలాంటి ఆశయం ఉందని నాకు అనిపిస్తుంది ఆయన చూసినప్పుడు. మేబీ ఆయన ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 20 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి నార్మల్గా ఉన్నటువంటి మాలాంటి పీపుల్ అబ్జర్వ్ చేసినప్పుడు జనరల్గా తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ మాటలో ఉన్నటువంటి ఆ పదును కానీ, లేకపోతే ఆయనలో ఉన్నటువంటి ఆవేశం కానీ, లేకపోతే ఆయనలో ఉన్నటువంటి ఆలోచన విధానం కానీ, ఆయనలో ఉన్నటువంటి ఎమోషనల్గా కంట్రోలింగ్ చేసుకునే విధానం కానీ, ఇవన్నీ ఈ క్వాలిటీస్ ఒకే మనిషిలో ఉండవు జనరల్గా. అంటే ఏదైనా మనుషులకి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి ఏదన్నా, లేకపోతే మేబీ ఒక పొలిటీషియన్ అంటే పొలిటికల్గా ఆలోచిస్తాడు, ఒక మనిషి అయితే ఒక రకంగా ఆలోచిస్తాడు, ఒక మంచి మనిషి సేవా గుణం ఉన్నటువంటి వ్యక్తులు ఒక రకంగా ఆలోచిస్తారు. అన్నీ కలిపేసి ఒకే మనిషిలో ఉండడం అనేది చాలా రేరెస్ట్ ఆఫ్ the రేర్ది. సో ఇది డెఫినెట్గా ఇలాంటి ఈ వ్యక్తులు మన సొసైటీకి చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడో మనం వందల వేల సంవత్సరాల క్రితం విన్నాం, ఓకే ఇలాంటి పర్సన్స్ ఉండేవారట అని పుస్తకాల్లో మనం చదువుకునేవాళ్ళం. బట్ నిజంగా మనం ఈ జనరేషన్లో ఉండి ఇలాంటి వ్యక్తిని మనం చూడడం నిజంగా అది మనం చేసుకున్న అదృష్టం కింద కూడా భావించాలి. అలాగే ఈ యొక్క అంటే ఈ యొక్క భగవంతుడి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఈయన మంచి ఆరోగ్యంతో, అలాగే మంచి దృక్పథంతో ఈయన ఆశ ఏదైతే ముందుకి తీసుకెళ్తూ, ఎందుకంటే ఆయన ఎప్పుడు యూత్కి సంబంధించి మాట్లాడతారు, ఆయన ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ ఎంప్లాయ్మెంట్ గురించి కానీ ఎక్కువగా ఆయన మాటల్లో చూస్తే ఆల్మోస్ట్ 25-30% రైతుల గురించి, ఎడ్యుకేషన్ గురించి, విద్యార్థుల గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు ఆయన. సో ఎడ్యుకేషన్కి సంబంధించిన పర్సన్ కాబట్టి అందులో ఉన్న లోటుపాట్లు నాకు బాగా తెలుసు కాబట్టి ఎన్నో ఆస్పెక్ట్స్ ఉన్నాయి. వీటిలన్నింటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి భగవంతుడు ఆయనకు అవకాశం ఇచ్చారు. డెఫినెట్గా ఇది ఇంకా ఇంకా ముందుకెళ్ళి ప్రయాణమే తప్ప ఎక్కడ తగ్గే అవకాశం ఉన్న ప్రయాణం కాదు. డెఫినెట్గా ఎంతోమంది మాలాంటి వ్యక్తులనే కాదు, చాలామంది చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఆయనతో సపోర్ట్ ఉండి.